అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు. చూడండి, మా స్ట్రీట్లో తెల్లవారుజామున నాలుగు గంటలకి లేసి పిల్లలు గుమ్మాల ముందు అయితే భోగి మంటలు అయితే వేశారు. ఇదివరకు అయితే చిన్నప్పుడైతే మా చిన్నప్పుడైతే పిల్లలు వారం రోజుల ముందే ఎక్కడైనా దొంగలు కమ్మలు లాంటివి ఉన్నాయి ఎక్కడెక్కడైనా పోసి ఎవరైనా దాచుకున్న, ఇదివరకు అయితే పొయ్యిలో పిడకలన్నీ ఉండేవి. ఆ పిడకలు దాచుకున్న పిడకలు కూడా తీసుకొచ్చేసి భోగి మంటల కింద వేసేసేవారు. తెల్లారులేసి వాళ్ళ పెద్దోళ్ళందరూ పెద్ద గొడవ చేసేవారు. పిల్లలు దాచుకున్న పిడకలు పొలాలన్నీ పట్టుకెళ్ళి భోగి మంటలో పడేసేవారు అని పిల్లలైతే గొడవ చేశారు. అంత సరదాగా అయితే జరిగాయి. ఇప్పుడు మా ఆ రకంగానే మా స్ట్రీట్లో గుమ్మానికో భోగి మంట కింద ప్రతి గుమ్మంలోనూ అందరూ వేసారు. చూడండి, అందరూ వేసిన తర్వాత నేను స్నానం చేసి వచ్చి దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకున్నాక ఈ భోగికి నేను స్టిచ్ చేసిన ఫ్రాకులు అనేది చూపిస్తున్నాను. మేడము ఫుల్ ఫుల్ శారీ అనేది తెచ్చారు. ఫుల్ శారీ తెచ్చి అమ్మ పాపకి అంబ్రెల్లా ఫ్రాక్ అన్నది స్టిచ్ చేయమన్నారు ఈ భోగికి. చూడండి, ఈ పాపకి ఫుల్ శారీ మొత్తం అంతా ఇచ్చేసాను. ఫుల్ శారీ తోటి అంబ్రెల్లా ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. రఫుల్ హ్యాండ్స్ అనేది ఇచ్చాను. ఇది వచ్చి ఫుల్ ఒక శారీ తోటి పాపకి ఇద్దరు పాపలకి లంగా జాకెట్లు అనేది స్టిచ్ చేయమన్నారు. ఒక శారీ తోటి ఇద్దరు పిల్లలకి లంగా జాకెట్లు అనేది స్టిచ్ చేశాను. చూడండి ఏ రకంగా ఉన్నాయో. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.